Welcome to Square Talks. కొద్ది రోజులుగా ముఖ్యంగా తెలంగాణలో, దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న అంశం hyderabad సెంట్రల్ యూనివర్సిటీలోని భూమి అంశం చర్చ తీవ్రంగా నడుస్తుంది. hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేలానికి పెడుతుంది అనేది కొద్ది రోజులుగా విద్యార్థులు దానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు, మేధావులు దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అదే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయిన ప్రొఫెసర్ హరగోపాల్ దాని మీద ఒక పెద్ద ఆర్టికల్ కూడా రాశాడు. దానివల్ల ఎంత నష్టం ఉంది, ఆ 400 ఎకరాలు యూనివర్సిటీకే ఉంచడం వల్ల ఎంత లాభం ఉంది, ఈ విషయం మీద మేధావులు అందరూ మాట్లాడుతున్నారు, విద్యార్థులు తీవ్రమైన ప్రతిఘటన చేస్తున్నారు. అయినా రేవంత్ రెడ్డి సడన్గా శనివారం రాత్రి, ఉదయం ఆదివారం ఎవరు కోర్టుకు పోవడానికి కూడా ఉండదు. దాదాపు ప్రభుత్వాలన్నీ పోలీసు దారి ఇది, పోలీసు పద్ధతి ఇది. పోలీసులు కూడా ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే శుక్రవారం నైటో శనివారం అరెస్ట్ చేస్తారు. 24 గంటల్లో ప్రొడ్యూస్ చేయాలనే పద్ధతి అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆదివారం వస్తుంది కాబట్టి. ఈ పోలీస్ పద్ధతిని భారతదేశంలోని అందరు పాలకులు అనుసరిస్తారు. దాదాపు ఇది పాలకుల పద్ధతే పోలీస్ పద్ధతిగా మారిపోయింది. ఆదివారం పూట ఎవరు రారు, అర్ధరాత్రి బుల్డోజర్లు దింపాడు. బుల్డోజర్లు అర్ధరాత్రి వెళ్ళిపోయాయి. అడవులను దాదాపు 400 ఎకరాల్లో బ్రహ్మాండమైన చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. పర్యావరణానికి చాలా ఉపయోగపడే అడవి అది. ఆ అడవిలో జింకలు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, అనేక రకాల పక్షులు ఉన్నాయి. పర్యావరణానికి ఎంతో ఉపయోగపడే జంతుజాలము, జీవజాలం ఉంది అది. దాని మీద పడ్డాయి బుల్డోజర్లు వందలు, దాదాపు ఒక 50-60 బుల్డోజర్లు అడవి మీద పడి మొత్తం దున్నుకుంటూ వెళ్ళిపోయింది. తెలిసిన విద్యార్థులు ఆదివారం పొద్దున్నే దాన్ని అడ్డుకోవడానికి వస్తే విద్యార్థులను కొట్టారు. పోలీసులు ఏ విధంగా ఉంటారో మనకు తెలుసు, ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారో. పాలకులు ఆర్డర్ ఇస్తే చాలు అన్నట్టు ఎదురు చూస్తుంటారు వాళ్ళు. పిల్లల మీద పడి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. లేడీ విద్యార్థినులను జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి వ్యాన్లో పడేశారు. చాలా తీవ్రంగా కొట్టారు. వీడియోలో కనబడుతుంది, వీడియో దేశవ్యాప్తంగా ప్రచారం జరిగింది, దాని మీద చర్చ కూడా సాగుతోంది. అయినా రేవంత్ ప్రభుత్వం కిమ్మనట్లే. సహజంగానే దీని పట్ల ఎట్లా విద్యార్థులు మొదటి నుంచి దీన్ని విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు, మేధావులు వ్యతిరేకిస్తున్నారు. సహజంగా దీన్ని ఉపయోగించుకోవడానికి రాజకీయ శక్తులు కూడా ముందుకు వస్తాయి.
ఒక ప్రభుత్వం అధికారంలో ఉండి ఒక ప్రజా వ్యతిరేక చర్య చేపట్టినప్పుడు దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రభుత్వ వ్యతిరేకమైన ఆందోళన చేయడానికి అన్ని ప్రతిపక్షాలు ముందుకొస్తాయి. అదేవిధంగా బీజేపీ మాట్లాడుతోంది, బీఆర్ఎస్ అయితే తీవ్రమైన పోరాట రూపాలే తీసుకునే పరిస్థితి ఉంది. విద్యార్థులు కూడా hyderabad university, central university విద్యార్థులు కూడా బీఆర్ఎస్ నాయకులను కలిశారు. బీఆర్ఎస్ నాయకులతో పాటు ప్రెస్ మీట్ పెట్టారు. కేటీఆర్ కూడా మాట్లాడాడు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు hyderabad యూనివర్సిటీకి కూడా వెళ్ళారు. కేటీఆర్ అయితే దీన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, దీని మీద రాహుల్ గాంధీ చర్య చేపట్టాలి. రాహుల్ గాంధీ పర్యావరణం గురించి మాట్లాడతాడు, విద్యా వ్యవస్థ గురించి మాట్లాడతాడు. అలాంటిది ఇవాళ ఇక్కడ విద్యా వ్యవస్థకి విఘాతం కలుగుతోంది, పర్యావరణానికి నష్టం కలుగుతోంది. రాహుల్ గాంధీ మాట్లాడా? ఒక్క రేవంత్ విషయంలో, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల విషయంలో తీవ్రంగా స్పందించే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి విషయంలో ఎందుకు స్పందించడం లేదు అనేది ఆయన ప్రశ్నించాడు. ఆయన రాజకీయాలకు ఉపయోగించుకోవడం సహజం. అది అదే కేటీఆర్ లేకపోతే అదే బీఆర్ఎస్ దాని అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది? ఇదే బీజేపీ ఇప్పుడు రేవంత్కు వ్యతిరేకంగా ఆ విధంగా పిల్లలను కొడతారా, లేకపోతే భూములు ఆ విధంగా బుల్డోజర్లు పంపిస్తారని మాట్లాడుతున్న ఈ బీజేపీ తన అధికారంలో ఉన్న చోట్ల ఏం చేస్తుంది? దానికైతే యూపీ ప్రభుత్వానికైతే బుల్డోజర్ ప్రభుత్వం అనే పేరు, యోగికి బుల్డోజర్ ముఖ్యమంత్రి అనే పేరు. బుల్డోజర్లు ఇళ్ల మీదకి పంపడం అనేది బీజేపీకి అలవాటు. గత కొన్నేళ్లుగా బీజేపీ చేస్తున్న పని అది. ఇక్కడ మాత్రం బుల్డోజర్లను అడవుల్లో నాశనం చేస్తారా అని కథలు పడుతూ మాట్లాడుతోంది బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ఇవాళ మాట్లాడుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండగా పక్కనే మనకు ఇబ్రహీంపట్నం ఉంది. ఫార్మాసిటీకి సంబంధించి ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల గ్రామాల్లో భూముల సేకరణ గురించి గ్రామాల మీద దాడులు చేసి భూములను బలవంతంగా గుంజుకున్న సందర్భం ఉంది. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి తిరగబడ్డ సందర్భం ఉంది. మనం మర్చిపోలేము అది. మల్లన్న సాగర్ కోసం ఎంతమంది ప్రజలు తిరగబడ్డారు, ఎన్నిసార్లు లాఠీ చార్జీలు అయింది, ఎంతమంది ఉసురు పోసుకున్నది ఈ బీఆర్ఎస్ సర్కార్. అది కూడా మనమే మర్చిపోం. ఎక్కువ దూరంలో లేదు ఇది. ఒక 2-3 ఏళ్ల క్రితం దాకా, ఒక సంవత్సరం క్రితం దాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అది చేసిన అరాచకాలన్నీ మనమే మర్చిపోం. బీజేపీ ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో చేస్తున్న అరాచకాలు కూడా మనమేమి మర్చిపోవాల్సిన అవసరం లేదు, మర్చిపోం, కళ్ళ ముందు కనబడుతున్నాయి. వీటిని గతంలో వ్యతిరేకించింది కాంగ్రెస్, బీఆర్ఎస్ చేసిన అరాచకాలని. దానికి వ్యతిరేకంగా దేశంలో బీజేపీ చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా మేము స్వచ్ఛమైన పరిపాలన అందిస్తామని రేవంత్ రెడ్డి వచ్చాడు. రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేశాడు, భూములు ఈ విధంగా మల్లన్న సాగర్ భూములు గుంజుకోవడం అన్యాయమని.
ఇబ్రాహీంపట్నం దగ్గర ఫార్మాసిటీ కోసం భూములు గుంజుకోవడం అన్యాయం అని మాట్లాడాడు. మేము వస్తే ఆ విధంగా భూములు గుంజుకోము, ప్రజల భూములను అక్రమంగా అన్యాయంగా గుంజుకోవడం మేము చెయ్యమని చెప్పాడు. ఏడో హామీగా 6 హామీలు ఇచ్చాడు. ఏడో హామీగా ప్రజాస్వామ్యాన్ని వాగ్దానం చేశాడు. ఎవరి సాక్షిగా? ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ కోదండరాం సాక్షిగా లైవ్ టీవీలో ప్రజాస్వామ్యాన్ని వాగ్దానం చేశాడు ఏడవ హామీగా. అదే ప్రజాస్వామ్యవాది, గొప్ప ప్రజాస్వామ్యవాది అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి వాళ్ళ hyderabad central university మీద పడి విద్యార్థులను దారుణమైన దాడి చేశాడు. విద్యార్థుల మీద పోలీసుల ద్వారా అరెస్టు చేయించాడు. కొంతమంది మీద యావజ్జీవ కారాగార శిక్ష పడే సెక్షన్లు పెట్టించాడు విద్యార్థుల మీద. వాళ్ళు ఎవరిని చంపడానికి వచ్చారు? ఎవరిని హత్య చేయడానికి ప్లాన్లు వేశారా విద్యార్థులు? ఏం చేయడానికి వచ్చారు? తమ భూమిని, తమ యూనివర్సిటీ భూమిని కాపాడుకోవడానికి మాత్రమే వాళ్ళు వచ్చారు. పర్యావరణాన్ని ఒక్క యూనివర్సిటీకి సంబంధించే కాదు, hyderabad పర్యావరణాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు బుల్డోజర్లకు అడ్డు నిలబడ్డారు. వాళ్ళు మన కోసం, hyderabad లో బతుకుతున్న మన కోసం బుల్డోజర్లకు అడ్డు నిలబడ్డారు. మనం మాట్లాడాలి. వాళ్ళ మీరు, నేను, ప్రతి ఒక్కరం ఇవాళ విద్యార్థులకు అండగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కోసం ఇవాళ 6 హామీలు ఇచ్చాడు కాబట్టి దాన్ని అమలుపరచాలంటే ఖజానాలో డబ్బులు లేవు. ఖజానాలో డబ్బులు లేవు అనే విషయం ఈయన డబ్బులు లేవు కాబట్టి ఇవాళ 20,000 25,000 కోట్ల రూపాయలు 400 ఎకరాలు అమ్మితే వస్తాయి, దాని ద్వారా కొంతైనా చేయొచ్చు అనేది ఆయన ప్లాన్ కావచ్చు. ఖజానా ఖాళీ ఉంది కాబట్టి డబ్బులు సమకూర్చుకోవడం అనేది ప్రతి ప్రభుత్వానికి సంబంధించిన అంశం, చేసుకోవాలి అది. కానీ అలా అయితే దండకారణ్యాన్ని మొత్తం అమ్మేస్తారా? ఇప్పుడు బీజేపీ అదే చేస్తుంది, దండకారణ్యాన్ని అమ్మేసే ప్రయత్నమే చేస్తుంది. అంబానీ, అదానీ లాంటి పెట్టుబడిదారులకు దండకారణ్యాన్ని అప్పచెప్పడం కోసం, అక్కడ మైనింగ్ చేయడం కోసం, అక్కడ లభించే భూమి కింద ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేయడం కోసం అక్కడ మారణహోమం సృష్టిస్తుంది దండకారణ్యంలో. ఆదివాసులను వేల మందిని చంపేస్తుంది, మావోయిస్టుల పేరిట వేల మందిని చంపేస్తుంది. నిన్ననే ఒక మన తెలంగాణకు కడివెండికి సంబంధించిన రేణుక అనే అమ్మాయి ఒక రచయిత, అద్భుతమైన రచయిత, LLB చదివింది, న్యాయవాది. ఆమె మావోయిస్టుగా చాలా కాలంగా పనిచేస్తుంది. ఆమెను ఒక్కదాన్ని పట్టుకొని చంపేశారు నిన్ననే. ఇవాళ రేపో డెడ్ బాడీ తీసుకొస్తారు. అంత దుర్మార్గం అక్కడ బీజేపీ చేస్తుంది. అంటే దండకారణ్యాన్ని నమ్ముకుంటారు వీళ్ళు. ఇక్కడ మన పక్కనున్న hyderabad central university అడవులు నమ్ముకుంటారు, ఉస్మానియా యూనివర్సిటీ జాగాలు నమ్ముకుంటారు. విద్యా వ్యవస్థ నాశనం చేయడం అనేది చిన్న మాట, ఈ దేశాన్ని నాశనం చేయబోతున్నారు ఈ పాలకులు.
ఒక కాంగ్రెసో, ఒక బీఆర్ఎస్ఓ, లేదు అంతకుముందు చంద్రబాబు నాయుడో, ఎవరొక బీజేపీయో, ప్రతి ఒక్కళ్ళు ఈ దేశాన్ని కార్పొరేట్ కంపెనీల చేతుల్లో పెట్టబోతున్నారు. కార్పొరేట్లకు అమ్మేయదలుచుకుని ఇప్పటికే కార్పొరేట్ల చేతుల్లో నడుస్తుంది భారతదేశం. ఏ ప్రభుత్వం గెలవాలి, ఏ ప్రభుత్వం ఓడిపోవాలని నిర్ణయించేది కార్పొరేట్ కంపెనీలు, మనం కాదు. మనం ఓట్లేసి గెలిపిస్తున్నామని మనం చాలా విర్రవీగాల్సిన అవసరం లేదు. మనం ఎవరికి ఓట్లేయాలో మన మెదడును నియంత్రిస్తున్నది కార్పొరేట్ కంపెనీలు. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప కాదు, ఎవరు బలవంతులు, ఎవరు బలహీనులు, ఈ దేశాన్ని ఎవరు కాపాడుతారు అనేది మన మీద మన బుర్రల్లో జొచ్చి ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా కావచ్చు, టీవీల ద్వారా కావచ్చు, అనేక రకాల పద్ధతుల ద్వారా మన బుర్రల్ని కంట్రోల్లోకి తీసుకొని ప్రచారం చేస్తున్నది ఇవాళ కార్పొరేట్ కంపెనీలు. వాటికి తగ్గట్టు ఆటలు ఆడుతున్నవి ఇక టీవీ ఛానళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలు కావచ్చు, అందరూ అబద్ధాల ప్రచారాలతో సహా. అందులో భాగంగానే ఇవాళ ఇంకొక అబద్ధ ప్రచారం మొదలుపెట్టారు hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి. ఆ భూమి అసలు సెంట్రల్ యూనివర్సిటీదే కాదంటాడు రేవంత్ రెడ్డి. ఆయనకు చెందిన social media, Congress social media ఆ ప్రచారాన్ని అందుకుంటుంది. అది ఆయనకు సంబంధించిన భూమే కాదు, HCUకి సంబంధించిన భూమే కాదు, ఆ భూమి ప్రభుత్వాంది. ఎలా ప్రభుత్వాంది? మళ్ళీ వాళ్ళ గురువు గారి దగ్గరికి పోవాలి. ఇది రేవంత్ రెడ్డి గురువు ఎవరు? చంద్రబాబు నాయుడు. సహజంగా 2004లో చంద్రబాబు నాయుడు hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని ఒక కంపెనీకి దారాదత్తం చేశాడు. అడ్డంగా పంచి ఇచ్చేశాడు. ఎవరి కోసం ఇచ్చాడు? ఆయన స్వప్రయోజనాల కోసం ప్రైవేట్ వ్యక్తికి 200. అప్పుడు విద్యార్థులు చాలా తీవ్రమైన ప్రతిఘటన చేశారు. అధ్యాపకులు, విద్యార్థులు, అక్కడ ఉద్యోగులు, కార్మికులతో సహా 2004లో చాలా తీవ్రమైన పోరాటం చేశారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఆ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ వేరే ప్రైవేట్ కంపెనీకి కట్టబెట్టింది. అయినా వాళ్ళు పోరాటం అప్పటికి ఆపలేదు. ఆ ప్రైవేట్ కంపెనీ తీసుకున్నది భూమి, కానీ ఆ ప్లేస్లో కనీసం రాలే. అది ఏదైతే ప్రైవేట్ కంపెనీలు పెడతానన్నదో ఆ కంపెనీలు పెట్టలేదు. ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు చూసిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఇది తను పెడతానన్న కంపెనీ పెట్టలేదు కాబట్టి చేసుకున్న ఒప్పందం ప్రకారం మేము దాన్ని తిరిగి తీసుకుంటామని కోర్టుకు పోయాడు. కోర్టులో ఢిల్లీరావు అనుకుంటా అతని పేరు, ఢిల్లీరావు అతనికి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడికి బాగా దగ్గరైన వ్యక్తి. కోర్టులో ఇంతకాలం నడిచింది. 2024లో గత సంవత్సరం దాని మీద తీర్పు వచ్చింది, అది ప్రభుత్వానికే చెందుతుంది అని. ప్రభుత్వానికే చెందుతుందని కోర్టు తీర్పు ఇవ్వడం అంటే అర్థం ఏంటి? ప్రభుత్వము వర్సెస్ ఢిల్లీరావు నడిచిన కేసు కాబట్టి ఢిల్లీరావుది కాదు ప్రభుత్వంది అని చెప్పింది తప్ప HCUది కాదు అని చెప్పలేదు. HCUకి ఇచ్చిన భూమి ఎక్కడిది మరి?
హెచ్సియుకి కూడా ప్రభుత్వం ఇచ్చింది కదా భూమి, దాని ప్రభుత్వ HCU భూమి ప్రభుత్వ భూమి కాకుండా పోతుంది. ప్రభుత్వ భూమి అని కోర్టు చెప్పింది కాబట్టి HCU భూమి అని కాదని మాట్లాడుతున్నారు. HCU hyderabad central యూనివర్సిటీకి 2500 ఎకరాల భూమి ఇచ్చింది ఎవరు, ఎందుకు ఇచ్చారు, ఏ ఒప్పందం ప్రకారం ఇచ్చారు అనేది కనీసం రేవంత్ రెడ్డి గుర్తుందా, తెలుసా? అసలు తెలుసుకునే ప్రయత్నం చేశారా? 1969లో తెలంగాణ ఉద్యమం చాలా తీవ్రంగా నడిచినప్పుడు, 1970లో ఆంధ్ర ఉద్యమం తీవ్రంగా నడిచిన నేపథ్యంలో వీళ్లను, ముఖ్యంగా తెలంగాణ వాళ్లను మంచి చేసుకోవడం కోసం ఇందిరాగాంధీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం, అనేక ఒప్పందాల్లో భాగం ఇక్కడ hyderabad సెంట్రల్ ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం, సెంట్రల్ యూనివర్సిటీకి అన్ని సదుపాయాలు కల్పించడం అనేది ఒక ఒప్పందం. మిగతా సెంట్రల్ యూనివర్సిటీలన్నీ భారత రాజ్యాంగంలో రాసినవి, రాసుకున్నవి. hyderabad central university ఆర్టికల్ 36లో భాగంగా సపరేట్గా రాజ్యాంగ సవరణ చేసి ఏర్పాటు చేసినది. మిగతా సెంట్రల్ యూనివర్సిటీ లాంటిది కాదు. ప్రత్యేక ఒప్పందం ద్వారా ఆర్టికల్ 36లో ఒప్పందాలు చేసుకొని రాజ్యాంగ సవరణ చేసి hyderabad central university ఏర్పాటు చేశారు. అప్పుడు 2500 ఎకరాలు ఇచ్చారు hyderabad university, ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ఒకవేళ నిజంగానే ప్రభుత్వం 2500 ఎకరాల్లో వెనక్కి ఎంతో కొంత వెనక్కి తీసుకోవాలన్నా రాజ్యాంగ సవరణ జరగాలనేది ఇప్పుడు నిపుణులు చెప్తున్న మాట. రాజ్యాంగ సవరణ ప్రకారం పెట్టిన యూనివర్సిటీ, రాజ్యాంగ సవరణ ప్రకారం ఇచ్చిన భూమి ఇప్పుడు మళ్ళీ వాపసు తీసుకో అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. కానీ అవి ఏమైనా మాట్లాడుతున్నారా? ఆ రోజు ఇందిరాగాంధీ తెలంగాణ నాయకులు చేసుకున్న ఒప్పందంలో భాగంగా ఇది ఏర్పాటైన విషయమైనా కనీసం రేవంత్ రెడ్డికి తెలుసా? దీని చారిత్రక నేపథ్యం కనీసం తెలుసుకోకుండా ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, 2004లో చంద్రబాబు కావచ్చు, చంద్రబాబుకి అయితే అసలు తెలంగాణ మీద ఎన్నడూ ప్రేమే లేదు కాబట్టి, తెలంగాణను సర్వనాశనం చేసిన వ్యక్తి కాబట్టి ఆయన ఏమనంటే hyderabad ను అభివృద్ధి చేశాను, hyderabad ను కట్టిందే నేనని మాట్లాడుతుంటారు. చంద్రబాబు హైటెక్ సిటీ తీసుకొచ్చాను, IT రంగం నేనే తీసుకొచ్చాను, hyderabad అభివృద్ధి చంద్రబాబు మాట్లాడడమే కాదు, ఆయన ఫ్యాన్స్ కూడా చంద్రబాబు లేకపోతే hyderabad లేదని మాట్లాడతారు. సరే, అందులో దానికి సంబంధించి వేరే చర్చ, కానీ అంత అజ్ఞానులు చంద్రబాబు కూడా తనను తను ప్రమోట్ చేసుకోవడం కోసం చేస్తున్న ఎత్తుగడ, hyderabad నేనే కట్టాను, hyderabad అభివృద్ధి చేశాను. ఆయన చేసిన అభివృద్ధి ఉన్న భూములని ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వడం. భారతదేశంలో, మొత్తం భారతదేశంలో అత్యధికంగా ఒక్క తెలంగాణలోనే ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఎందుకు ప్రభుత్వ భూములు అధికంగా ఉన్నాయంటే, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన రాజు నిజాం రాజు. అత్యంత ధనవంతుడైన రాజే కాకుండా అత్యంత ఎక్కువ భూములున్న వాడు కూడా నిజాం రాజే. ప్రజల భూములన్నీ తీసుకొని తన దగ్గర పెట్టుకున్నవాడు నిజాం రాజు. అంటే అవన్నీ ప్రభుత్వ భూములు. ఎప్పుడైతే నిజాం రాజు చేతుల్లోంచి భారత ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళిపోయిందో, ఇది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడ్డాయో, ఇక్కడ భూములు మొత్తం ప్రభుత్వాల చేతికి వచ్చింది. అందుకే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని ప్రభుత్వ భూములు ఇక్కడ ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములు అంటే అర్థం ఏంటి? ప్రజల భూములు ఇవి, ప్రజల ఉపయోగార్థం ఉపయోగించాల్సినవి. ప్రైవేటు పెట్టుబడిదారుల, కార్పొరేట్ల లాభాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం కాదు, ప్రజల కోసం ఉపయోగించాల్సినవి. అలా కాకుండా కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు చేశాడు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి చేశాడు, ఆ తర్వాత కేసీఆర్ అదే పని చేశాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పని చేయబోతున్నాడు. ఇది భూములకు సంబంధించిన అంశమే కాదు, దీంట్లో ఇంకొక కుట్ర కూడా ఉన్నదని నా అభిప్రాయం. hyderabad central university ఒక్కటే కాదు, పక్కనే ఉన్న hyderabad నడిబొడ్డున ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ భూములను కూడా ఈ విధంగా అన్యాక్రాంతం చేశారు. ప్రభుత్వం అమ్మేసింది, కొంతమంది ఆక్రమించారు, కనీసం పట్టించుకోవట్లే ప్రభుత్వం. ఒక్క hyderabad university, ఉస్మానియా యూనివర్సిటీ కాదు, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో భూములు క్రమక్రమంగా కుంచించుకపోతున్నాయి. దేశంలోని అన్ని ప్రభుత్వ యూనివర్సిటీల్లో భూములు కుంచించుకపోతున్నాయి. ఒక్క భూములు కుంచించకపోవడమే కాదు, ప్రొఫెసర్లు, కొత్త ప్రొఫెసర్లను తీసుకోవడం మానేసి చాలా ఏళ్ళైపోయింది. hyderabad ఉస్మానియా యూనివర్సిటీలో 50% ఇవాళ పిల్లలకు బోధించడానికి ప్రొఫెసర్లు కాంట్రాక్ట్ ప్రొఫెసర్లు మాత్రమే ఉన్నారు. కాంట్రాక్ట్ లెక్చర్లతోని బోధిస్తున్నారు, ప్రొఫెసర్లను తీసుకోవట్లేదు. కొంతమంది కాంట్రాక్ట్ ప్రొఫెసర్లను కూడా లేకుండా, అసలు ప్రొఫెసర్లు లేకుండా పిల్లలు చదువుకునే పరిస్థితి వాళ్ళ ఉంది. అలా అదేవిధంగా నిధులు ఇవ్వడం పూర్తిగా తగ్గించేశారు. భారతదేశంలో విద్య మీద ఒక 40-50 ఏళ్ల క్రితం కంటే ఇప్పటికీ దాదాపు 50-60% నిధులు తగ్గిపోయినాయి, శాతం తగ్గిపోయింది. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి బలహీనపరిచి కార్పొరేట్ కంపెనీలకు విద్యా వ్యవస్థను అప్పజెప్పే కుట్రలో భాగం HCU భూములు ఆక్రమించుకోవడం కూడా అనేది నా అభిప్రాయం. ఒక్క అమ్ముకోవడం ఒకటే కాదు, ఇది ఒక్క రేవంత్ రెడ్డి ప్లానే అని నేను అనుకోవట్లేదు. బీజేపీ, కేంద్ర బీజేపీ ప్రభుత్వము భారతదేశంలో విద్యా వ్యవస్థ పూర్తిగా ఇప్పటికే ప్రాథమిక విద్య, హై స్కూల్ విద్య, ఇంటర్ విద్య దాదాపు ప్రైవేటైజ్ అయిపోయింది. అందరూ ప్రైవేటు వైపు చూస్తున్నారు.
ఇక మిగతా ఇంజనీరింగ్ విద్య కూడా ప్రైవేటు పరం అయిపోయింది. ఉన్నత విద్య యూనివర్సిటీలు కూడా పూర్తిగా ప్రైవేటు పరం. ఇప్పటికే కొన్ని చోట్ల ప్రైవేట్ యూనివర్సిటీలకు పర్మిషన్లు ఇచ్చారు. ఇక మిగతా చోట్ల కూడా ఉన్నవి కూడా నాశనం చేసి 100 ఏళ్ల చరిత్ర ఉన్నది ఉస్మానియా యూనివర్సిటీకి. నిజాం కట్టించిన ఉస్మానియా యూనివర్సిటీ బ్రహ్మాండమైన నాయకులను తయారు చేసింది. జైపాల్ రెడ్డి లాంటి వాడు ఇక్కడ నాయకుడిగా తయారైన వాడు, వరవరరావు లాంటి విప్లవ రచయిత ఇక్కడ నాయకుడిగా తయారైన వాడు. ఇలాంటి ఉస్మానియా యూనివర్సిటీని సర్వనాశనం చేయడం ఒక్క ఉస్మానియా కాదు, భారతదేశ వ్యాప్తంగా ఇలాంటి యూనివర్సిటీలన్నింటినీ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని కూడా సర్వనాశనం చేసి విద్యా వ్యవస్థను బలహీనపరిచి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో, కార్పొరేట్ రంగం చేతుల్లో పెట్టడానికి వరల్డ్ బ్యాంక్ చేసుకున్న ఒప్పందాల ప్రకారం, ఈ రోజుది కాదు ఇది, 20-30 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. వీళ్ళు అప్పులు చేస్తారు, వాళ్ళు షరతులు పెడతారు. చంద్రబాబు ఉన్నప్పుడే చాలామంది మాట్లాడారు, చంద్రబాబు తీసుకొచ్చిన అప్పుల్లో వాళ్ళు షరతులు పెట్టారు. ప్రైవేటైజేషన్ అనేది ఒక షరతు, అందులో గవర్నమెంట్ ఉద్యోగులను కూడా తగ్గించాలనేది అందులో ఒక షరతు. అది కూడా క్రమక్రమంగా తగ్గిస్తున్నారు. కొంతకాలం పోతే ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తే ఇంకా బెటర్, అదే జరుగుతుందేమో కొంతకాలానికి. అంబానీ ఆదాని పరిపాలిస్తాడు ఈ దేశాన్ని డైరెక్ట్గా. ఇప్పుడు జరుగుతున్నది అదే. విద్యా వ్యవస్థను మొత్తం ప్రైవేటైజేషన్ చేయాలనేది వాళ్ళ కుట్రలో భాగం. అందులో భాగంగా ఇవాళ HCUలో భూములు అమ్ముతున్నారు, HCUకు నిధులు తగ్గించారు. HCUకు నిధులు ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, ఆ నిధులు తగ్గించారు. రాష్ట్ర ప్రభుత్వం భూమి రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ భూములు వీళ్ళు లాక్కుంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి భూములు పోయినాయి, నిధులు లేవు, కొత్త రిక్రూట్మెంట్స్ లేవు. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఈ మధ్యకాలంలో కనీసం ఇన్ని అవలక్షణాలున్న విద్యా వ్యవస్థను సరిచేయండి అంటూ విద్యార్థులు గల్లమెత్తితే, ప్రొఫెసర్లను, కొత్త ప్రొఫెసర్లను తీసుకురండి అని విద్యార్థులు అడిగితే, విద్యార్థులు నిరసనలు చేయొద్దు, విద్యార్థులు గొంతెద్దొద్దు అని ఆ వైస్ ఛాన్సలర్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తాడు. ఈ సర్క్యులర్ మీద చాలా తీవ్ర ఉద్యమం జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది ఉస్మానియా యూనివర్సిటీలో. ఆ సర్క్యులర్ సారాంశం ఏంటంటే కనీసం నినాదం కూడా ఇవ్వద్దట. నినాదం అంటే మాట, నినాదం అంటే ఒక పాట. ఉస్మానియా యూనివర్సిటీలో మనిషి, ఒక విద్యార్థి ఒక మాట మాట్లాడొద్దు అని దాని అర్థమా? నినాదం ఇవ్వద్దంటే అర్థమైంది? తమకు ఉన్న సమస్యను చెప్పుకోవద్దంటే అర్థమైంది అసలు? ఇంత దుర్మార్గమైన నిరంకుశమైన పరిస్థితి ఎప్పుడైనా ఉస్మానియా యూనివర్సిటీలో ఉందా? 100 ఏళ్ల చరిత్ర ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నడూ దాని చరిత్రలో ఇట్లాంటి సర్క్యులర్ రిలీజ్ కాలేదు. ఈ సర్క్యులర్ వెనుక రేవంత్ రెడ్డి లేడు అనేది నమ్ముదామా మనం? ఆ విషయం రేవంత్ రెడ్డి చెప్తాడా బహిరంగంగా? ఆ సర్క్యులర్కి వ్యతిరేకంగా ఇప్పుడు పోరాటం సాగుతుంది ఉస్మానియా యూనివర్సిటీలో. ఇది సాగుతున్న టైంలోనే hyderabad central university విద్యార్థులు తిరగబడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసే ప్లాన్. ఈ రెండే కాకుండా ఒకవైపు భూములు లాక్కోవడం, రెండు విద్యా వ్యవస్థను నాశనం చేయడం, పర్యావరణాన్ని కనీసం పట్టించుకోకపోవడం, పర్యావరణాన్ని నాశనం చేయడం. hyderabad లో ఇప్పటికే రోజు రోజుకు పొల్యూషన్ పెరుగుతుంది. ఒకప్పుడు చాలా కాలంగా hyderabad లో పొల్యూషన్ పెరగడం అనేది మామూలు క్రమంగా పెరుగుతూ వస్తుంది. పటాన్ చెరువు లాంటి ఇండస్ట్రీ ఏరియాల్లో మనం చాలా టీవీ ఛానళ్ళలో, పత్రికల్లో చూసి ఉంటారు చాలామంది. గర్భ విచ్ఛిత్తులు జరిగిపోతున్నాయి అక్కడ. పటాన్ చెరువు చుట్టూ ఉండే గ్రామాల్లో కానీ, పటాన్ చెరువులో కానీ ఉండే ఈ ఫ్యాక్టరీలు, ముఖ్యంగా ఫార్మా కంపెనీలు ఉన్న ఏరియాల్లో బతుకుతున్న ప్రజానీకం అక్కడ నీళ్లు తాగడం వల్ల, అక్కడ గాలి పీల్చడం వల్ల గర్భం ఉండట్లేదు, గర్భ విచ్ఛిత్తి జరిగింది. ఒక్కొక్కళ్ళకి 7 నుంచి 8, 9, 10 గర్భ విచ్ఛిత్తులు జరిగిన సంఘటనలు మనం పేపర్లలో చూసాం, టీవీల్లో చూసాం. డాక్టర్లు స్వయంగా చెప్తుండ్రు ఇక్కడ గర్భం నిలవదు, ఈ నీళ్లు తాగడం వల్ల, ఈ గాలి పీల్చడం గర్భం నిలవదని చెప్తున్నారు. పొల్యూషన్ పెరిగిపోతూ ఉన్నది. ఒకవైపు ఈ ఫ్యాక్టరీల పొల్యూషన్ ఒకటైతే, నగరంలో పెరుగుతున్న వాహన పొల్యూషన్, ఆర్టీఏ లెక్కల ప్రకారం రోజుకు 1,00,000 వాహనాలు hyderabad రోడ్ల మీద తిరుగుతాయి. ప్రతి సంవత్సరం 10% దానికి పెరుగుతుంది, యాడ్ అవుతూ వస్తున్నాయి. 1,00,000 అయితే 1,10,000, 1,20,000, 1,00,000 అలా పెరుగుతూ వస్తున్నాయి. ఆ పొల్యూషన్ వల్ల వాహన పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోవడము, ఫ్యాక్టరీ పొల్యూషన్ పెరిగిపోవడము, దానివల్ల ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది hyderabad లో ఒకప్పుడు hyderabad అద్భుతంగా ఉండేది. ఇప్పుడు ఆ hyderabad క్రమక్రమంగా తగ్గి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 100 నుంచి 150 ఉండేది, ఇప్పుడు దాదాపు 200 స్థాయికి వచ్చింది. మొన్న శీతాకాలం, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, మొన్నటి వరకు 200 సాగింది చాలా ప్రాంతాల్లో. అంటే దాదాపు చావు దగ్గరికి పోతున్నాం మనం. అలాంటి పరిస్థితుల్లో hyderabad central university దగ్గర మిగతా hyderabad కంటే కొంత బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అదంతా అడవులు, సెంట్రల్ యూనివర్సిటీ లోపల మొత్తం దాదాపు అడవులు ఉంటాయి. ఆ అడవులు వాతావరణాన్ని కాపాడుతుంటాయి, మొత్తం వాతావరణ పర్యావరణాన్ని కాపాడుతుంటాయి. అయినా కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గరలో ఉన్న IT కారిడార్కు రెగ్యులర్గా తిరిగే వాహనాల వల్ల, ఆ దగ్గరలో ఉన్న పటాన్ చెరువు నుంచి పొల్యూషన్ వల్ల అక్కడ కూడా 100 నుంచి 150 దగ్గరికి AIR AQI వస్తుంది. Air quality index 100 to 150 దాకా పోయిన సంవత్సరం తయారైంది. అంటే పరిస్థితి ఆ విధంగా వచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత దారుణంగా ఉంది అంటే. మనం అడవులు ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది hyderabad సిటీలో. మనం ఏం చేస్తున్నాం? మన పాలకులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఉన్న అడవులను నాశనం చేస్తున్నాయి. అంటే పర్యావరణాన్ని నాశనం చేసి ఎవరి ప్రయోజనాల కోసం ఈ ప్రజలను చంపదలుచుకున్నారు? ఈ పర్యావరణం వల్ల పొల్యూషన్ పెరగడం వల్ల hyderabad ప్రజానీకం రేపు చచ్చిపోవడం అనేది ప్రారంభమైతే, వాళ్ళ జీవితాలు అల్లకల్లోలమైతే ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? రేవంత్ రెడ్డి బాధ్యత వహిస్తాడా? అంతకుముందు అమ్మకానికి ప్రయత్నించిన చంద్రబాబు బాధ్యత వహిస్తాడా? ఏ మాత్రం ఆలోచన లేకుండా రియల్ ఎస్టేట్ కంపెనీలకు లాభం చేకూర్చడం కోసం చేస్తున్న ఈ ప్రయత్నాలు, కార్పొరేట్ కంపెనీల కోసం పడుతున్న తాపత్రయం, అందులో ఒక 10% అయినా ప్రజల మీద ఉంటే, ప్రజల పట్ల ప్రేమ ఉంటే తక్షణం రేవంత్ రెడ్డి ఈ చర్యలను వెనక్కి తీసుకోవాలి. 400 ఎకరాల భూమిని hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చేయాలి. రిజిస్ట్రార్ కూడా చెప్తున్నాడు ఇది మా భూమి అని. hyderabad central university రిజిస్ట్రార్ కూడా స్పష్టంగా చెప్తున్నాడు ఇది మా భూమి అని. అది ఎవరి భూమి అయినా కానివ్వండి, ఒకవేళ రేవంత్ రెడ్డి చెప్తున్నట్టు అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ అందులో అడవులు ఉన్నాయి, అందులో పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, జీవాలు ఉన్నాయి, అవి పర్యావరణానికి ఉపయోగము. దాన్ని కాపాడాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డికి ఉంది. ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ బాధ్యత వహించాల్సిన అవసరం ఆయనకు ఉంది. అడగాల్సిన హక్కు, అడిగే హక్కు ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ దేశ ప్రజలందరికీ ఉంది. అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మేలుకొని ఈ రాష్ట్రాన్ని రక్షించండి. అదొక్కటే కాదు, మిగతా మొత్తం పర్యావరణాన్ని రక్షించడంలో భాగంగా మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఫార్మా కంపెనీలు తీసుకొచ్చి ఇండ్ల మధ్య పెడతామని, ఊర్ల మధ్య పెడతామని, సిటీలో పెడతామని ఇటువంటి పనులు ఆపేయాల్సిన అవసరం ఉంది. దీని మీద రాహుల్ గాంధీ కూడా కలగజేసుకొని రేవంత్ రెడ్డిని సరైన దిశగా నడిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఒకవేళ బలవంతంగా అయినా సరే నేను చేస్తా అని ప్రిస్టేజ్కి పోయి, ఇగోలకు పోయి ఆ భూమిని ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే ఇవాళ అమ్మొచ్చు కాక, ప్రైవేట్ వాళ్ళు తీసుకోవచ్చు కాక, కానీ రేపు ప్రజలందరికీ అది శిక్ష విధించినట్టే అవుతుంది. ప్రజల్లో భాగంగా రేవంత్ రెడ్డి కూడా ఆ శిక్షకు బాధ్యుడవుతాడు. అది ఆలోచించుకోవాలని కోరుతున్నాను. Thank you.